సుమారు ఆరు నెలల నుండి ప్రారంభమైన చేరికలు ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గంలో కొనసాగుతూనే ఉన్నాయి. గ్రామ గ్రామాన తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి బిఎన్ విజయకుమార్కి అఖండ ఆదరణ లభిస్తుంది. తాజాగా అధికార వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి సంతనూతలపాడు నియోజకవర్గం నాగులుప్పలపాడు మండలం టి అగ్రహారం గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు పొద మురళి, జాగర్లమూడి వేణుగోపాల్, తోపూరి వెంకట్రావు, బొర్రా సుబ్బారావు, పొద హరిబాబు తదితరులతో పాటు వారి బంధుమిత్రులు, అభిమానులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి బిఎన్ విజయకుమార్ సమక్షంలో పార్టీలో చేరారు. వారందరికీ విజయకుమార్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో విసుగు చెంది పార్టీ శ్రేణులు తెలుగుదేశం పార్టీ గూటికి చేరటం శుభ పరిణామమని వారందరినీ ఆత్మీయంగా స్వాగతిస్తున్నట్లు విజయకుమార్ అన్నారు. తెలుగుదేశం పార్టీతోనే సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పారు. తెలుగుదేశం పార్టీపై నమ్మకంతో జిల్లాలోని అన్ని ప్రాంతాలతో పాటు సంతనూతలపాడు నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున పార్టీలో చేరికలు జరుగుతున్నాయని విజయ్ కుమార్ వివరించారు. చంద్రబాబుతోనే రాష్ట్ర భవిష్యత్తు సాధ్యమన్నారు. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త మండవ రామకృష్ణ, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు తేళ్ల మనోజ్ కుమార్, మండల కార్యదర్శి కాకర్ల లక్ష్మీ వరప్రసాద్, గ్రామ పార్టీ అధ్యక్షులు చిన్న ఆళ్ల నాగార్జున, మేడికొండ మురళి, గూడూరు ఝాన్సీ, తెలుగుదేశం మరియు janasena నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన మాజీ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్కు గ్రామంలో అఖండ స్వాగతం లభించింది.
జై హో చంద్రన్న, సాహో చంద్రన్న, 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 జై హో చంద్రన్న, సాహో చంద్రన్న.
మళ్ళీ నువ్వే రావాలా, మళ్ళీ జనమే గెలవాలా, బతుకులన్నీ పండేలా మళ్ళీ నువ్వే రావాలా.
జై హో జై హో చంద్రన్న, సాహో సాహో చంద్రన్న.
కృష్ణమ్మ సురగంగై పొంగాల, గోదారి ఎల్లువై దూకాల,
కృష్ణమ్మ సురగంగై పొంగాల, గోదారి ఎల్లువై దూకాల.
నదులన్నీ పెనవేసి కదలాలా, పీళ్ళన్నీ బంగారమవ్వాలా.
జై హో జై హో చంద్రన్న, సాహో సాహో చంద్రన్న, జై హో జై హో చంద్రన్న, సాహో సాహో చంద్రన్న.
మళ్ళీ నువ్వే రావాలా, మళ్ళీ జనమే గెలవాలా, వానలు చేలన్నీ తడపాలా, అమ్మ నేల మురిసిపోవాలా.
జై హో జై హో చంద్రన్న, సాహో సాహో చంద్రన్న.
సాగు సేద్యం పండగవ్వాలా, రైతన్న కిలకిలా నవ్వాలా,
సాగు సేద్యం పండగవ్వాలా, రైతన్న కిలకిల నవ్వాలా.
బువ్వ గిన్నెలు పంటతో నిండాలా, ఆకలి కడుపులు సల్లంగా ఉండాలా.
జై హో జై హో చంద్రన్న, సాహో చంద్రన్న, జై హో జై హో చంద్రన్న, సాహో సాహో చంద్రన్న.
మళ్ళీ నువ్వే రావాలా, మళ్ళీ జనమే గెలవాలా, అవ్వ తాతకి అండదండగా మళ్ళీ నువ్వే రావాలా.
జై హో జై హో చంద్రన్న, సాహో సాహో చంద్రన్న.
మన ఘనత లోకాన తెలియంగా ఆంధ్రుల జెండా ఎగరాలా,
మన ఘనత లోకాన తెలియంగా ఆంధ్రుల జెండా ఎగరాల.
పోలవరం ప్రాణమై నిలవాలా, అమరావతి జగమంతా ఎలగాల.
జై హో జై హో చంద్రన్న, సాహో సాహో చంద్రన్న, జై హో జై హో చంద్రన్న, సాహో సాహో చంద్రన్న.
మళ్ళీ నువ్వే రావాలా, మళ్ళీ జనమే గెలవాలా, పెద్ద కొడుకై జాతిని నడపంగా మళ్ళీ నువ్వే రావాలా.
జై హో జై హో చంద్రన్న, సాహో సాహో చంద్రన్న.
బిడ్డల రేపటి తోడవ్వాలా, యువకుల భవితకు నీడవ్వాలా,
బిడ్డల రేపటి తోడవ్వాలా, యువకుల భవితకు నీడవ్వాలా.
అక్క చెల్లెళ్ళ కన్నవై నువ్వుండగా ఆడపిల్లకి.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
అయిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా కోద మురళి గారికి, అదేవిధంగా వేణుగోపాల్ గారికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన జాయిన్ అయిన తెలుగుదేశంలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. రాబోయే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయటం రాష్ట్ర అభివృద్ధి కోసము, రాబోయే తరాల అభివృద్ధి కోసం, వాళ్ళ మంచి కోసమే ఈరోజు జరిగిన కార్యక్రమం. అందుకని అది ముందు పెట్టుకొని అందరం ఈ ఊర్లో అందరం కలిసి పనిచేసుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కోసమే ఈ పనులన్నీ జరిగాయని తెలుగుదేశం గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికే, మన రాష్ట్ర అభివృద్ధి కోసమే ఇక్కడ అందరు కలిసి వచ్చాము. అది ముందులో అది గుర్తుపెట్టుకొని ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా మనం రాబోయే కాలంలో ఎవరైనా కొద్దిగా తగ్గాలన్నా ఏంటిదంటే అవన్నీ మన కోసం కాదు, రాష్ట్రం కోసం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కోసం అని మనందరం గమనించి ముందుకెళ్ళి రాబోయే ఎలక్షన్లో భారీ మెజార్టీ తెలుగుదేశంకు రావాలని, ఇక్కడ కూడా ఈ ఊర్లో భారీ మెజార్టీ తెలుగుదేశంకు రావాలని మరీ మరీ కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఇంకొకసారి తెలియజేస్తూ, ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంకొకసారి మనందరము ఈరోజు ఇక్కడ పార్టీలో జాయిన్ అయిందంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి, తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి, రాష్ట్ర కోసం అనేది గుర్తుపెట్టుకొని ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు కానీ అడ్జస్ట్మెంట్లు కావాలి చేయాలంటే అది మన కోసం కాదు, చంద్రబాబు నాయుడు కోసం, తెలుగుదేశం అని గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ, మరి మురళి గారిని ఒక అర నిమిషం మాట్లాడమని కోరుతున్నాం.
ఈ సభకి విచ్చేసిన గ్రామ పెద్దలకి, అదేవిధంగా కార్యకర్తలకి, ఇక్కడికి విచ్చేసిన బిఎన్ విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా మనోజ్, అదేవిధంగా మన గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ అయిన మురళికి, అదేవిధంగా మన చుట్టుపక్కల గ్రామాలు, అదేవిధంగా మన పంచాయతీ పరిధిలో వచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సభని ఈ విధంగా జయప్రదం చేసినందుకు సభాముఖంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.